వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. ఎస్ఆర్వి న్యాచురల్స్. ఆర్డర్స్ కై స్క్రీన్ పై నెంబర్ కి కాల్ చేయండి.
సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గ వ్యాప్తంగా బీజేపీ ప్రచార హోరు కొనసాగుతుంది. దీనిలో భాగంగా ఇటు మిగతా అన్ని సెగ్మెంట్లకు సంబంధించినటువంటి ప్రచార పర్వం కూడా కొనసాగుతుంది. ఈ సందర్భంగా కొంతమంది బీజేపీ కార్యకర్తల నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడదాం. అన్న, ఎట్లా కొనసాగుతుంది ఓవరాల్గా తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ ప్రచారం ఎట్లున్నది?
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఒక ప్రభంజనం సృష్టించబోతుంది. ఇప్పుడు ఖచ్చితంగా మా పెద్ద నాయకులు అన్నట్టు 10 నుంచి 12 స్థానాలు 100% మేము కైవసం చేసుకునే అవకాశం మెండుగా కనిపిస్తున్నాయి. ప్రజల రెస్పాన్స్ మాత్రం చాలా చాలా గొప్పగా ఉంది.
ఈ సికింద్రాబాద్ నియోజకవర్గంలో ఎట్లుంది పరిస్థితి, ఎవరు గెలుస్తారండి?
సికింద్రాబాద్ నియోజకవర్గంలో కిషన్ రెడ్డికి ఎదురొచ్చి నిలబడే నాయకుడు ఇప్పటిదాకా పుట్టలేదు, తర్వాత కూడా పుడతాడో లేదో కూడా తెలియదు. 100కి 100% 1,00,000 పైన మెజారిటీతోని మేము గెలవబోతున్నాం.
మీరు చెప్పండి, సికింద్రాబాద్లో పక్కా కిషన్ రెడ్డి గెలుస్తున్నారా, ఎట్లుంది ఇక్కడ పరిస్థితి?
పక్కా గెలుస్తుండు, 1,00,000 మెజారిటీతో పక్కా గెలుస్తుండు సార్.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే అభివృద్ధి, ఫ్రీ రేషన్ ఇచ్చాడు 5 years Modi sir. మా సార్ కూడా చాలా పథకాలు చేసిండు, అభివృద్ధి చేసిండు. అంబర్పేటలో స్కూల్ అయినా కానీ, రోడ్లు అయినా కానీ, కమిటీ హాల్స్ కానీ చాలా అభివృద్ధి బాగా చేసిండు మా సార్ కిషన్ రెడ్డి సార్.
మీరు చెప్పండి,
కిషన్ రెడ్డి గారు గెలుస్తారు. ఆయన అంబర్పేట బిడ్డ అంటారు.
ఎందుకంటే
ఆయన అంబర్పేట బిడ్డ, అది బీజేపీ అడ్డా. ఆయనకి ఎదురు నిలబడే మొనగాడు ఇప్పుడు పుట్టలేదు, పుట్టడు కూడా. ఇప్పుడు గెలిచిన వాళ్ళు ఎవరైనా ఉండండి, వాళ్ళు డబ్బులు పెట్టి గెలిచారు. వాళ్ళు 100% కిషన్ రెడ్డి గారు గెలుస్తారు. ఈ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎప్పటికైనా బీజేపీదే కైవసం. అది గతంలో కూడా తీసుకుంటే కూడా బండారు దత్తాత్రేయ గారు గెలిచారు ఇక్కడ కూడా. ఇప్పుడు సికింద్రాబాద్ రెండోసారి కూడా మా కిషన్ రెడ్డి గారు గెలుస్తారు. 100% కిషన్ రెడ్డి గారిదే విజయం ఇది.
మీరు చెప్పండి సార్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. కిషన్ రెడ్డి గారే గెలుస్తారు అని చెప్పి ఖచ్చితంగా ఎందుకు చెప్తున్నానంటే, టీఆర్ఎస్ పార్టీ నుంచి పద్మారావు గారికి ఎమ్మెల్యేగా ఆల్రెడీ గెలిపించుకున్నారు జనాలు. ఎంపీగా గెలిపించుకునేటంత సికింద్రాబాద్ లోక్సభ జనాలు అంత తెలివి తక్కువ వాళ్ళు కాదు. ఖచ్చితంగా కిషన్ రెడ్డి గారే గెలుస్తారని చెప్పడానికి ఇంకో కారణం ఏంటంటే, ఆయనకు గత 5 ఏళ్ళ అనుభవం ఉంది. ఆయన సెంట్రల్ హోంశాఖ సహాయ శాఖ మంత్రిగా పనిచేసిన పనితత్వం ఉంది. కరోనాలో అన్ని విధాలుగా అమిత్ షా గారికి సహాయ మంత్రిగా సక్సెస్గా చేసిన విజయం ఉంది. ఈ విధంగా అన్ని ఏం చెప్పుకున్నా తక్కువే. కాంగ్రెస్ పార్టీ నుంచి దానం నాగేందర్ గారికి కూడా అంతే. అందరికీ చెప్పాలంటే ఈసారి కిషన్ రెడ్డి గారు ఖచ్చితంగా గెలుస్తారు. సికింద్రాబాద్ లోక్సభ ప్రజలు తెలివైన ఓటు వినియోగించి 1,00,000కు పైగా మెజారిటీతో కిషన్ రెడ్డి గారు గెలుస్తారని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
మీరు చెప్పండి, ఎవరు సికింద్రాబాద్లో ఎవరు గెలుస్తారంటావు, ఎందుకు గెలుస్తారంట,
సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి గెలుస్తాడు, 1,00,000 మెజార్టీతో గెలుస్తాడు.
ఎందుకంటే ఏం చెప్తారు?
ఎందుకంటే
కిషన్ రెడ్డి ఇంతవరకు అంబర్పేటలో 3 సార్లు ఎమ్మెల్యే గెలిచారు. ఇప్పుడు వీటిలో మళ్ళీ సికింద్రాబాద్ పార్లమెంట్లో కిషన్ రెడ్డి ఎంపీగా గెలుస్తారు మళ్ళీ.
సికింద్రాబాద్లో ఎట్లున్న పరిస్థితి? ప్రచారం చేస్తున్నారు గారు రెగ్యులర్గా, ప్రజల నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది?
చాలా స్పందన ఉంది ప్రజల నుంచి. మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మంచి మెజార్టీ స్థానాలు కైవసం చేసుకుంటుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా ప్రజల మంచి స్పందన, మంచి నాయకుడు, వ్యక్తిత్వం మంచిది, ప్రజా నాయకుడు. 3 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసినా కూడా ప్రజల పట్ల ప్రజలతోని కలిసి ఉన్న నాయకుడు కాబట్టి 1,00,000 మెజార్టీతో విజయం కైవసం చేసుకుంటారు. నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలం చేయడానికి మేము సిద్ధం.
మీరు చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు సోన్ సోలంకి.
ఎట్లుంది ఇక్కడ సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో?
అత్తాపూర్లో వచ్చింది.
సికింద్రాబాద్ పార్లమెంట్ ఎవరు గెలుస్తారు?
జి కిషన్ రెడ్డి. చాలా బాగుంది, మంచిగా ఉంది మొత్తం. తెలుగు నాకు కొంచెం కొంచెం వస్తాం. మెజారిటీ లక్షల పైన.
ఇప్పుడు సికింద్రాబాద్లో అయితే ఈ గల్లీ ఎన్నికలు కావు, ఢిల్లీ ఎన్నికలు. ఢిల్లీలో ఎవరున్నారంటే పులి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ఇక్కడ కిషన్ రెడ్డి గారు సికింద్రాబాద్ పార్లమెంట్లో మన అభ్యర్థి. కిషన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటంటే గతంలో అంబర్పేట నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా కొనసాగారు. 3 సార్లు కొనసాగారంటే ఎవరికైనా కూడా ఒకసారి చూసారు, 2 సార్లు, 3 సార్లు చూశారంటే మనిషి యొక్క పనితనం చూసి ఆయన చేసిన అభివృద్ధి చూసి మనం ఓటేసి గెలిపిస్తారు. అలాగే నాలుగోసారి ఓడిపోయినా కూడా మళ్ళీ నెల 30 రోజులు గడవకముందే ఎంపీకి అంబర్పేట కాన్స్టిట్యూన్సీ నుంచే మనకి సుమారు 50,000 60,000 మెజారిటీతో మనం గెలిపించుకున్నాం. ఇదే ఈసారి అయితే పబ్లిక్ ప్రజలంతా ఏకతాటిపై 1,00,000 పై మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారి పథకాలు కావచ్చు, ఉచిత బియ్యం, మన నేషనల్ హైవేస్ కావచ్చు, డిజిటల్ ఇండియా. ఎందుకంటే మనం ఇంతకుముందు ఇలాంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి చేసినాయి. ఇవన్నీ చూసి మన భారతదేశం భవిష్యత్ తరానికి ఉండాలని, మంచిగా ఉండాలి, మన పిల్లల భవిష్యత్ బాగుండాలంటే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలి. కాబట్టి అందరూ కూడా బీజేపీ సైడే చూస్తున్నారు.
సో మొత్తానికైతే ఇక్కడ సికింద్రాబాద్ నియోజకవర్గంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నటువంటి బీజేపీ కార్యకర్తలందరూ కూడా పూర్తిగా కిషన్ రెడ్డి గెలుస్తారనేటువంటి విషయాన్ని కూడా చెప్తున్నారు. ఎందుకంటే గత కొన్ని రోజుల నుంచి ప్రచారం చేస్తున్నటువంటి వారందరూ కూడా ఇక్కడ ప్రజల నుంచి వచ్చేటువంటి స్పందన చూస్తుంటే ఈ రకంగా ఉందంటూ కూడా చెప్తున్నారు.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.